Friends, good morning. Mancherial జిల్లాలో ఉన్న బెల్లంపల్లి దగ్గర బుగ్గ రాజరాజేశ్వర స్వామి జాతరకి శివరాత్రి సందర్భంగా అక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈరోజు. సో ఆ దేవుని దర్శించుకోవడానికి ఈరోజు మా ఫ్యామిలీ తోటి, ఆ కుటుంబం సందర్భంగా మేమందరూ బయలుదేరుతున్నాము. ఇంకా మరికొన్ని అప్డేట్స్ త్వరలోనే పెడుతుంటాను. బాయ్.
బెల్లంపల్లి పట్టణం నుంచి ఒక ఐదు కిలోమీటర్ల నుంచి ఆరు కిలోమీటర్ల మధ్యలో దేవస్థానం ఉంటుంది. నీలగిరి చెట్ల మధ్యలో జంగల ఫారెస్ట్ నుంచి దేవాలయం చేరుకోవాలి మనము. ఇక్కడ గత సంవత్సరం వరకు మట్టి రోడ్డు ఉండే, నిన్ననే మన బెల్లంపల్లి ఎమ్మెల్యే, శాసనసభ సభ్యులు ఎమ్మెల్యే డాంబర్ రోడ్డు నిర్వ డాంబర్ రోడ్డు నిర్మించడం జరిగింది. భక్తులకు ఇబ్బంది కలగకుండా చాలా చక్కటి నిర్ణయము. చూడండి ఫ్రెండ్స్, అందరూ బుర్ర బుర్ర పోతున్నారు ఈ రోడ్లు వేయడం వల్ల. వాళ్ళ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చక్కటి రోడ్డు నిర్మాణం నిర్మించి అందరూ బయలుదేరుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ముందట ఎంతమంది జనాలు ఆ దేవుని స్థానానికి ఒకరు బాయ్ చెప్పుకుంటూ వెళ్తూ ఉంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ముందట ఆంటీ అంకుల్ వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ మనల్ని చూసుకుంటూ వెళ్తూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి పక్కన ఫారెస్ట్, పక్కన ఒకరు. చూడండి ఫ్రెండ్స్, బండ్లు ఎన్ని బండ్లు వెళ్తున్నాయో. అంతే విధంగా కాకుండా ఈ ఏరియాలో బస్సులు కూడా పోతుంటాయి ఫ్రెండ్స్. మరి ఆ బస్సులు ఏందో నాకు ఇంతవరకు కనబడలేదు. ఆ బస్సులు కనబడాలని నేను కోరుకుంటున్నాను. అక్కడ ఆటో మాత్రం కనబడ్డది ఫ్రెండ్స్. నాకు బస్సు కనబడాలి. బస్సు కనబడేంత వరకు నేను బయలుదేరుతున్నాను, కానీ బస్సులు మాత్రం ఉండట్లేదు. మరి మన తెలంగాణ ప్రభుత్వం బస్సులు వేసిందని చెప్పారు. మరి బస్సులు నాకు ఇంతవరకు అయితే కనబడలేదు ఫ్రెండ్స్. మనకి ఇంకా దగ్గరలోనే ఉన్నాం ఫ్రెండ్స్. రాజరాజేశ్వర స్వామి దర్శించుకోవడానికి ఆ ప్లేస్ దగ్గరే ఉన్నాం ఫ్రెండ్స్.
ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఉదయం ఉదయం సమయంలో మంచి క్లైమేట్లో దర్శనానికి వెళ్తూ ఉంటే చాలా చక్కటి అనుభూతి కలుగుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అందరు ఎలా వెళ్తున్నారో ఆనందోత్సాహాల మధ్య ఆనందంగా బయలుదేరుతుంటున్నారు. చూడండి చూడండి, వచ్చేస్తుంది బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం దగ్గరలోనే వచ్చేస్తుంది. చూడండి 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 ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నాం. యా బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి చేరుకున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆడుకోవడానికి ఆట బొమ్మలు ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా, పిల్లల నుంచి పెద్దల దాకా అన్ని. చూడండి ఫ్రెండ్స్, జాతర లోపలికి వచ్చేసాం మేము. భక్తుల కోసం అన్న ప్రసాదం కోసం తీసుకువెళ్తున్నారు.
ధర్మదర్శనం
ఇక్కడ విశేషమైనది ఏమిటంటే ఉచిత
స్టార్ట్ అయిందా వీడియో?
ఎస్,
దర్శనం, శీఘ్ర దర్శనము అని పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఉచిత దర్శనంలో ఎంతమంది ఉన్నారో.
మళ్ళీ ఎడిటింగ్ చేసుకోండి.
చాలామంది ఉదయం నుంచి బారులు తిరిగినారు స్వామివారి దర్శనం గురించి. ఉదయం నుంచి బారులు తిరిగారు.
కానీ ఉట్టప్పుడు దేవుడు పూజలు అందుకోడు కదా.
కేవలం ఇప్పుడు సమయం తొమ్మిదిన్నర మాత్రమే అవుతుంది. ఆ తొమ్మిదిన్నరకే చాలామంది భక్తులు ఆ దేవాలయానికి చేరుకొని ఆనందోత్సాహాల మధ్య స్వామివారి కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు.
అందుకుంటా. ఎందుకు అయ్యో, అట్లెట్లా అనుకుంటావు?
ఇక్కడ ఆలయంలో ఎంతమంది ఎదురు చూస్తున్నారు స్వామివారి దర్శనం కోసం. చాలామంది, చాలా అంటే చాలామంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. చాలా చక్కటి ప్రదేశమైన ఈ బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో మన కోరికలు కోరుకొని ప్రతి ఒక్క కోరిక అనేది నెరవేరడం అనేది జరుగుతుంది. తప్పకుండా మన భక్తి శ్రద్ధలు పూజిస్తే శివయ్య మనకంటూ ఒక దారి చూపడం జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ భక్తులందరూ వెళ్తున్నారు. దేవాలయానికి ముందట గజస్తంభం అనేది ఉన్నది. గజస్తంభం దర్శించుకొని మళ్ళీ దేవాలయాన్ని లోపలికి వెళ్ళడానికి మార్గం ఉంటుంది. ఈ మార్గం చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారు ఇక్కడ దేవాలయంలో. కొన్ని వేల మంది ఈరోజు దర్శనం కోసం వస్తూ ఉంటారు. బెల్లంపల్లి అనే కాకుండా ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లా, మహారాష్ట్ర నుంచి కూడా ఎంతోమంది వస్తూ ఉంటారు స్వామివారి దర్శనం కోసం. చూడండి ఫ్రెండ్స్, నంది విగ్రహం ఉంది ముందట.
స్వామివారి దర్శనానికి వచ్చేసి ఆ స్వామివారి కృపా కటాక్షములు మీ పైన ఉండాలని కోరుకుంటున్నాము.
నంది విగ్రహానికి కూడా చాలా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. గజస్తంభం చూడండి ఫ్రెండ్స్, ఎంత ముస్తాబుగా అలంకరించారు.
మహాశివరాత్రి సందర్భంగా వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల వారు ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్క
ఈ దీన్ని కూడా అనేకమైన ప్రత్యేక పూజలు అందించి భక్తుల కోరికలు నెరవేర్చడంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. స్వామివారి దేవాలయం పక్కనే చిన్న కోనేరు ఉంటుంది. ఈ కోనేరులో అనేక మంది స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకోవచ్చు. అంతేవిధంగా ఇక్కడ దేవాలయం లోపల మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారికి నిత్యం నీలాభిషేకం జరుగుతూనే ఉంటుంది. చాలా అద్భుతంగా నీలాభిషేకం జరుగుతూనే ఉంటుంది. స్వామివారి దేవాలయం చుట్టుపక్కల నుంచి మూడు బావులు ఉన్నాయి. వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు కూడా తెలియలేదు ఫ్రెండ్స్. కానీ దేవాలయంలో మాత్రం శివుని మీద మూడు వందల అరవై ఐదు రోజులు అంటే వానాకాలం, ఎండాకాలం, చలికాలం అనే ఏ కాలాలు తేడా లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు రావడం చాలా గొప్ప విశేషమైన దేవాలయం ఇది. బుగ్గ జాతరల నుంచి మేము అక్కడ ప్రసాదాలు స్వీకరించి స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చేసరికి ఇంకా చాలా జనసంద్రోహం అనేది పెరిగింది. పది నుంచి పదకొండు మధ్యలో మళ్ళీ ఇంకొక ఐదు వేల నుంచి పదివేల మంది రావడం అనేది జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, అక్కడ నుంచి మేము నంబాల నంబాల జాతర, అక్కడ బుగ్గ జాతర నుంచి మేము నంబాల జాతరకు రావడం జరిగింది. నంబాల వచ్చేసి ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండల్ నంబాల. ఇక్కడ కూడా శివయ్య వెలవడం జరిగింది. సారీ ఫ్రెండ్స్, కొన్ని ఆ వీడియో తీయడానికి అవకాశం లేకపోవడం వల్ల వీడియో తీయలేకపోయింది. మరికొన్ని అప్డేట్స్ రేపు పొద్దుగాల ఇవ్వడం జరుగుతుంది. Bye friends.
Friends good morning. Mancherial జిల్లాలో ఉన్న బెల్లంపల్లి దగ్గర బుగ్గ రాజరాజేశ్వర స్వామి జాతరకి శివరాత్రి సందర్భంగా అక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈరోజు. సో ఆ దేవుని దర్శించుకోవడానికి ఈరోజు మా ఫ్యామిలీ తోటి ఆ కుటుంబం సందర్భంగా మేమందరూ బయలుదేరుతున్నాము. ఇంకా మరికొన్ని అప్డేట్స్ త్వరలోనే పెడుతుంటాను. బాయ్.
బెల్లంపల్లి పట్టణం నుంచి ఒక ఐదు కిలోమీటర్ల నుంచి ఆరు కిలోమీటర్ల మధ్యలో దేవస్థానం ఉంటుంది. నీలగిరి చెట్ల మధ్యలో జంగల ఫారెస్ట్ నుంచి దేవాలయం చేరుకోవాలి మనము. ఇక్కడ గత సంవత్సరం వరకు మట్టి రోడ్డు ఉండే, నిన్ననే మన బెల్లంపల్లి ఎమ్మెల్యే, శాసనసభ సభ్యులు ఎమ్మెల్యే డాంబర్ రోడ్డు నిర్వ డాంబర్ రోడ్డు నిర్మించడం జరిగింది. భక్తులకు ఇబ్బంది కలగకుండా చాలా చక్కటి నిర్ణయము. చూడండి ఫ్రెండ్స్, అందరూ బుర్ర బుర్ర పోతున్నారు ఈ రోడ్లు వేయడం వల్ల. వాళ్ళ భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చక్కటి రోడ్డు నిర్మాణం నిర్మించి అందరూ బయలుదేరుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ముందట ఎంతమంది జనాలు ఆ దేవుని స్థానానికి ఒకరు బాయ్ చెప్పుకుంటూ వెళ్తూ ఉంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ముందట ఆంటీ అంకుల్ వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ మనల్ని చూసుకుంటూ వెళ్తూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి పక్కన ఫారెస్ట్, పక్కన ఒకరు. చూడండి ఫ్రెండ్స్, బండ్లు ఎన్ని బండ్లు వెళ్తున్నాయో. అంతే విధంగా కాకుండా ఈ ఏరియాలో బస్సులు కూడా పోతుంటాయి ఫ్రెండ్స్. మరి ఆ బస్సులు ఏందో నాకు ఇంతవరకు కనబడలేదు. ఆ బస్సులు కనబడాలని నేను కోరుకుంటున్నాను. అక్కడ ఆటో మాత్రం కనబడ్డది ఫ్రెండ్స్. నాకు బస్సు కనబడాలి. బస్సు కనబడేంత వరకు నేను బయలుదేరుతున్నాను, కానీ బస్సులు మాత్రం ఉండట్లేదు. మరి మన తెలంగాణ ప్రభుత్వం బస్సులు వేసిందని చెప్పారు. మరి బస్సులు నాకు ఇంతవరకు అయితే కనబడలేదు ఫ్రెండ్స్. మనకి ఇంకా దగ్గరలోనే ఉన్నాం ఫ్రెండ్స్. రాజరాజేశ్వర స్వామి దర్శించుకోవడానికి ఆ ప్లేస్ దగ్గరే ఉన్నాం ఫ్రెండ్స్.
ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఉదయం ఉదయం సమయంలో మంచి క్లైమేట్లో దర్శనానికి వెళ్తూ ఉంటే చాలా చక్కటి అనుభూతి కలుగుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అందరు ఎలా వెళ్తున్నారో ఆనందోత్సాహాల మధ్య ఆనందంగా బయలుదేరుతుంటున్నారు. చూడండి చూడండి, వచ్చేస్తుంది బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం దగ్గరలోనే వచ్చేస్తుంది. చూడండి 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 ఫ్రెండ్స్, హాయ్ చెప్తున్నాం. యా బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి చేరుకున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆడుకోవడానికి ఆట బొమ్మలు ఉన్నాయి. చిన్న పిల్లల నుంచి పెద్దల దాకా, పిల్లల నుంచి పెద్దల దాకా అన్ని. చూడండి ఫ్రెండ్స్, జాతర లోపలికి వచ్చేసాం మేము. భక్తుల కోసం అన్న ప్రసాదం కోసం తీసుకువెళ్తున్నారు.
ధర్మదర్శనం రా ఇది.
ఇక్కడ విశేషమైనది ఏమిటంటే ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనము అని పెట్టడం జరిగింది.
స్టార్ట్ అయిందా వీడియో?
చూడండి ఫ్రెండ్స్, ఉచిత దర్శనంలో ఎంతమంది ఉన్నారో. చాలామంది ఉదయం నుంచి బారులు తిరిగినారు స్వామివారి దర్శనం గురించి. ఉదయం నుంచి బారులు తిరిగారు. కేవలం ఇప్పుడు సమయం తొమ్మిదిన్నర మాత్రమే అవుతుంది. ఆ తొమ్మిదిన్నరకే చాలామంది భక్తులు ఆ దేవాలయానికి చేరుకొని ఆనందోత్సాహాల మధ్య స్వామివారి కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు.
అందుకున్నా ఎందుకు అట్లెట్లా అనుకుంటావు?
ఇక్కడ ఆలయంలో ఎంతమంది ఎదురు చూస్తున్నారు స్వామివారి దర్శనం కోసం. చాలామంది, చాలా అంటే చాలామంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. చాలా చక్కటి ప్రదేశమైన ఈ బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో మన కోరికలు కోరుకొని ప్రతి ఒక్క కోరిక అనేది నెరవేరడం అనేది జరుగుతుంది. తప్పకుండా మన భక్తి శ్రద్ధలు పూజిస్తే శివయ్య మనకంటూ ఒక దారి చూపడం జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ భక్తులందరూ వెళ్తున్నారు. దేవాలయానికి ముందట గజస్తంభం అనేది ఉన్నది. గజస్తంభం దర్శించుకొని మళ్ళీ దేవాలయాన్ని లోపలికి వెళ్ళడానికి మార్గం ఉంటుంది. ఈ మార్గం చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారు ఇక్కడ దేవాలయంలో. కొన్ని వేల మంది ఈరోజు దర్శనం కోసం వస్తూ ఉంటారు. బెల్లంపల్లి అనే కాకుండా ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లా, మహారాష్ట్ర నుంచి కూడా ఎంతోమంది వస్తూ ఉంటారు స్వామివారి దర్శనం కోసం. చూడండి ఫ్రెండ్స్, నంది విగ్రహం ఉంది ముందట.
స్వామివారి దర్శనానికి వచ్చేసి ఆ స్వామివారి కృపా కటాక్షములు మీ పైన ఉండాలని కోరుకుంటున్నాము.
నంది విగ్రహానికి కూడా చాలా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. గజస్తంభం చూడండి ఫ్రెండ్స్, ఎంత ముస్తాబుగా అలంకరించారు.
మహాశివరాత్రి సందర్భంగా వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల వారు ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్క సేవా సంస్థ వారి.
ఈ దీనికి కూడా అనేకమైన ప్రత్యేక పూజలు అందించి భక్తుల కోరికలు నెరవేర్చడంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. స్వామివారి దేవాలయం పక్కనే చిన్న కోనేరు ఉంటుంది. ఈ కోనేరులో అనేక మంది స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకోవచ్చు. అంతేవిధంగా ఇక్కడ దేవాలయం లోపల మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారికి నిత్యం నీలాభిషేకం జరుగుతూనే ఉంటుంది. చాలా అద్భుతంగా నీలాభిషేకం జరుగుతూనే ఉంటుంది. స్వామివారి దేవాలయం చుట్టుపక్కల నుంచి మూడు బావులు ఉన్నాయి. వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు కూడా తెలియలేదు ఫ్రెండ్స్. కానీ దేవాలయంలోకి మాత్రం శివుని మీదకి మూడు వందల అరవై ఐదు రోజులు అంటే వానాకాలం, ఎండాకాలం, చలికాలం అనే ఏ కాలాలు తేడా లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు రావడం చాలా గొప్ప విశేషమైన దేవాలయం ఇది. బుగ్గ జాతరల నుంచి మేము అక్కడ ప్రసాదాలు స్వీకరించి స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చేసరికి ఇంకా చాలా జనసంద్రోహం అనేది పెరిగింది. పది నుంచి పదకొండు మధ్యలో మళ్ళీ ఇంకొక ఐదు వేల నుంచి పదివేల మంది రావడం అనేది జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, అక్కడ నుంచి మేము నంబాల నంబాల జాతర అక్కడ బుగ్గ జాతర నుంచి మేము నంబాల జాతరకు రావడం జరిగింది. నంబాల వచ్చేసి ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండల్ నంబాల. ఇక్కడ కూడా శివయ్య వెలవడం జరిగింది. సారీ ఫ్రెండ్స్, కొన్ని ఆ వీడియో తీయడానికి అవకాశం లేకపోవడం వల్ల వీడియో తీయలేకపోయింది. మరికొన్ని అప్డేట్స్ రేపు పొద్దుగాల ఇవ్వడం జరుగుతుంది. Bye friends.